Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. మనలో చాలామంది ట్రైన్ జర్నీ చేస్తూ ఉంటారు. కానీ మనము కొన్ని విషయాలు గమనించకుండా అలాగే ట్రైన్లో వెళ్ళిపోతూ ఉంటాము. మనము ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు ట్రైన్లో ఒక కోచ్కు మరొక కోచ్కు మధ్యలో మనకు కొన్ని కేబుల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ కేబుల్స్ ఏమిటి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ట్రైన్ కోచ్కు ఇంకొక కోచ్కు ఈ కేబుల్స్ ఎందుకు ఉంటాయి? ఈ కేబుల్స్ ఉండటం వలన ఏం ఉపయోగం ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మీకు నేను చెప్తున్నాను. ఈ కేబుల్స్లో మనకు చాలా రకాల పనులు ఉంటాయి. ఇందులో ఒకటి ముఖ్యమైనది బ్రేక్ కేబుల్. ఈ బ్రేక్ ఈ బ్రేక్ కేబుల్ ప్రతి ఒక్క కోచ్ను ప్రతి ఒక్క కోచ్తో కలుపుతూ ఉంటుంది. ఒక కోచ్ను మరొక కోచ్తో కలుపుతూ ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ కలుపుతూ ఇంజన్కు కలుపుతూ ఉంటుంది. ఈ విధంగా కలపడం ద్వారా ఇంజన్లో లోకో పైలట్, ట్రైన్ ఇంజన్లో ఉన్న లోకో పైలట్ బ్రేక్ ఆపరేట్ చేసిన వెంటనే ఈ ఎయిర్ ప్రెషర్ ద్వారా ట్రైను చక్రాలకు ఉన్నటువంటి కేబుల్స్ వలన మనకు ఎయిర్ ప్రెషర్ వలన ట్రైన్లో మనకు బ్రేకులు పడతా ఉంటాయి. వాస్తవానికి ఎయిర్ ప్రెషరు రిలీజ్ చేయడం వలన మనకు బ్రేకులు పడతాయని మనం అనుకుంటూ ఉంటాము. కానీ ఇది పొరపాటు. ఎప్పటికీ ట్రైన్ చక్రాలకు, రైలు బండికి ఉన్నటువంటి చక్రాలకు ఎయిర్ ప్రెషర్ అప్లై చేసే ఉంటుంది. అంటే బ్రేకులు ఎప్పటికీ ఆన్లోనే ఉంటాయి, చక్రాలకు అతుక్కొనే ఉంటాయి. ఎప్పుడైతే ట్రైను ముందుకు కదలాలని లోకో పైలట్ అనుకుంటాడో అప్పుడు ఆ ఈ ఎయిర్ ప్రెషర్ ఉన్నటువంటి బ్రేక్ కేబుల్స్లో ఉన్నటువంటి ప్రెషర్ను అప్లై చేయడం ద్వారా ఆ బ్రేక్స్ అనేది ట్రైన్ చక్రాలను వదిలిపెడతా ఉంటుంది. అంటే ఎయిర్ ప్రెషర్ అప్లై చేయడం వలన బ్రేక్ కేబుల్స్ మనకు ట్రైన్ చక్రాల నుంచి దూరం జరిగి ట్రైన్ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇదే మనకు ట్రైన్లో ఉన్నటువంటి బ్రేక్ కేబుల్స్ చేసేటువంటి ఒక ముఖ్యమైన పని. ఈ బ్రేక్ కేబుల్స్ కనుక మనకు ఒక కోచ్కు మరొక కోచ్కు కలిపి ఉండకపోతే ట్రైన్ అనేది ఆగడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఒకే ఒక ఇంజన్ పైన బ్రేక్ సిస్టమ్ మాత్రమే వేయాల్సి ఉంటుంది. అంటే బ్రేకులు వేయాలంటే లోకో పైలట్ ఉన్నటువంటి ఇంజన్లో మాత్రమే బ్రేకులు వేయాల్సి ఉంటుంది. అలా చేయడం ద్వారా మిగిలిన కోచ్ల పైన ఉన్నటువంటి భారం అనేది మనకు ముందుకు నెడతా ఉంటుంది ట్రైన్ను. అందుకే అలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ట్రైన్లో కూడా ఈ కేబుల్స్ ఒక కోచ్కు మరొక కోచ్కు కలిపి ఉంటాయి. ఈ విధంగా కలిపి ఉండడం ద్వారా బ్రేకు వేసిన వెంటనే ప్రతి కోచ్లో కూడా బ్రేకులు పడతా ఉంటాయి. మీరు చూస్తున్న ఈ వీడియో మీకు ఒకటి అనుమానం అనేది వస్తూ ఉంటుంది. ఈ వీడియో చూస్తుంటే మీకు ఒకటి అనుమానం వస్తూ ఉంటుంది. మరి ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు అత్యవసర పరిస్థితిలో చైన్ లాగినప్పుడు బ్రేక్ పడతా ఉంటుంది, అది ఎలా అని అనుకుంటూ ఉంటారు. అది వాస్తవమే. ట్రైన్లో అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు బ్రేక్ పడతా ఉంటుంది. ఆ పడడం అనేది ఏ కోచ్లో మనకు బ్రేక్ అనేది పడుతుందో ఆ కోచ్ వరకే మాత్రమే పడుతుంది. ఆటోమేటిక్గా నెమ్మదిగా ట్రైన్ అనేది ఆగిపోతూ ఉంటుంది. అన్ని కోచ్లలో బ్రేక్ అనేది అప్లై కాదు. అత్యవసర పరిస్థితిలో మనం చైన్ లాగినప్పుడు ఆ ఒక్క కోచ్లో మాత్రమే బ్రేక్ పడుతూ ఉంటుంది. ఇదే మనకు ట్రైన్లో ఉన్నటువంటి బ్రేక్ మెకానిజం. మీరు కనుక మెకానికల్ స్టూడెంట్స్ అయ్యి ఉంటే, మెకానికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అయ్యి ఉంటే మీకు ట్రైన్లో బ్రేక్ సిస్టమ్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతూ ఉంటుంది. మీరు కనుక ట్రైన్లో ఈ విధంగా బ్రేక్ కేబుల్స్ ఎప్పుడైనా చూసి ఉంటే బ్రేక్ కేబుల్స్ ఏ విధంగా పనిచేస్తూ ఉంటాయి, అలాగే ఎయిర్ ప్రెషరు వలన బ్రేక్ కేబుల్స్ ఏ విధంగా బ్రేక్స్ పడతా ఉంటాయి అన్న విషయం మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.